గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్శానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు మనకి ఈ యొక్క కొన్ని కొన్ని విషయాలు మనము వింటుంటేనే ఆలకిస్తుంటేనే చూస్తుంటేనే అవి మనకి తెలియగా తెలియకుండా ఉండేటువంటివి కొత్త కొత్తగా ఉండడం వింత వింత ప్రవర్తనలు ఇలా మనకి చాలా చూస్తుంటాం అది మన ఇంట్లో కావచ్చు పక్కింట్లో కావచ్చు ఎదురింట్లో కావచ్చు మన తెలిసిన వాళ్ళు కావచ్చు ఫ్రెండ్స్ కావచ్చు సేవిలాస్లు కావచ్చు రిలేషన్స్ కావచ్చు ఇక్కడ ఒక మనిషికి మనిషిలా ఉండడం మనిషిలా ప్రవర్తించడం అన్నీ కూడా మనిషి ఎలా అయితే జీవిస్తారో మనిషి జీవన ఆధారం ఎలా ఉంటుందో జీవన శైలి ఎలా ఉంటుందో అలా కాకుండా సనాతన ధర్మానికి పాటిస్తూ ఉండకుండా భిన్నంగా ఉండు ఇబ్బంది పడుకుంటూ తనలో తానే ఇబ్బంది పడుతూ మనము కొన్ని రకాల పేర్లు ఉంటాయి పిచ్చివాడి వీడికి మెంటలు వచ్చింది బ్రెయిన్ పంచ్ చేయట్లేదు ఇలాగా కొన్ని రకాల రోగాలు రావటం నెప్పులు రావటం ఇలా మనం చూస్తూ ఉంటాం మనకు కూడా చాలా అనుభవాలు చూస్తూ ఉంటేనే వస్తూ ఉంటాయి దానికి తెలిసిన వాళ్ళకైతే సూక్ష్మంగా చూడాలి తెలియని వాళ్ళైతే లైట్ తీసుకొని ఆ ఏం కాదులే అనుకుంటారు కొంతమంది ఏంటంటే గుళ్ళలోకి వెళ్ళడం ఏదైనా హోమాలు హోమాలుండి చేయించుకోవడం ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తూ ఉంటారన్నమాట దీనికి అంతటి కారణం ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే కనుక దీని అంతటికి కారణం ఏంటంటే కనుక మంచి ఎలా ఉంటుందో చెడు కూడా అలానే ఉంటుంది ఆ చెడుకు సంబంధించినటువంటి విషయాలలో కొన్ని విషయాలు మనం గమనించినట్లయితే చేతబడి హిప్నాటిజం బ్లాక్ మ్యాజిక్ కాలాజాదు వశీకరణం మందు పెట్టడం ఇలాగా చాలా రకాల పేర్లు ఉంటాయి యక్షిణి విద్యలు బాగల్ముఖి భానుమతి ఇంకా చెప్పుకుంటూ పోతే స్పిరిట్ అంటారు కొన్ని కొన్ని స్పిరిట్ ప్రేర్స్ ఉంటాయి ఇలాగా చెప్పుకుంటూ పోతూ ఉంటే చాలా రకాలు ఉంటాయి పేర్లు కాలభైరువుని పూజిత వాళ్ళు అంటారు ఇలాగా ఇంకా భైరవ పూజలు అంటారు ఇలా చాలా ఉంటాయి అన్నమాట అలాగా చెప్పుకుంటూ పోతే బొచ్చుడు ఉంటాయి అయితే వీటన్నిటికీ కూడా మూలం ఏంటంటే ఇలా చేయించి పడడానికి చేయడానికి గల కారణాలు చాలా ఉండవచ్చు ఒక మనిషి మీద ఒక మనిషికి పడకపోవటం విరక్తి విసుగు కోపం చిరాకు చికాకు ఆందోళన వ్యసనం రంది ఓర్చుకోలేని తత్వం ఇలాగా చాలా రకాలు ఉంటాయి ఆస్తి కోసం ఒక మనిషి ఇష్టం ఉండి వసపరుచుకోవడానికి ఇలా రకరకాలుగా ఉండేటువంటి విధానాలు ఆశలు కోరికలు మనిషిని ఎంత దూరమైనా తీసుకెళ్తాయి పోనీ ఇలా చేసేవాళ్ళు ఉన్నారా అంటే ఖచ్చితంగా ఉన్నారని చెప్పవచ్చు ఇలా చేయించు పడిన వాళ్ళకి పరిహారం ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉంటుందని కూడా చెప్పవచ్చు అయితే దీనికి ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి అనే ఒక నినాదం అయితే ఉంది కదా అది దాని ప్రకారంగా మాత్రమే చేయాలి అయితే ఇందులో కొన్ని కొన్ని లక్షణాలు కల అటువంటి స్త్రీ పురుషులు కావచ్చు పిల్లలు కావచ్చు కొన్ని కొన్ని లక్షణాలు ఉంటే వారికి ఏం జరుగుతుంది వారికి తీయించుకునే విధానం ఏంటి అసలు మనం ఎలా గమనించుకోవాలి అని పరిశీలన చేసినట్లయితే కనుక మనం మొదటగా ద్వాదశ రాసుల్లో నుంచి తీసుకుందాం ఎందుకంటే ఈ ద్వాదశ రాశుల నుంచి తీసుకోవడం వలన వారి వారి రాశి ఏంటి వారి ఏంటి వారి యొక్క గుణగణాలు ఏంటి వారికి ఉండాల్సినటువంటి విధానం లేకుండా వేరే ధోరణిలో ఉంటే వారికి ఏం జరిగింది అనేది కొంచెం తేలికగా మనం గమనించుకోవచ్చు అప్పుడు మనము సమీప దూరంలో ఉన్నటువంటి గురువు దగ్గరికి వెళ్ళటం లేదా ఏ ఆలయానికైనా వెళ్ళడమా చెప్పేటువంటి పరిహారం ఏంటి చేసుకుంటే మరలా కూడా ఆ వ్యక్తి మనిషి జీవితానికి వచ్చి మరి కూడా జీవితం కొనసాగించేటువంటి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఆ విధంగా కొంచెం చైతన్యం ఇచ్చేదానికైతే మనం చూసినట్లయితే కనుక ముందుగా మనకి చూసుకున్నట్లయితే మనకి ముందుగా మనం అనుకున్నట్టుగానే ఇవన్నీ సింటమ్స్ ఇలాంటి బ్లాక్ మ్యాజిక్స్ ఇప్పిన బ్లాక్ మ్యాజిక్ ఇప్పినడజం ఇలాంటి పేర్లు చాలా ఉంటాయి కానీ విధానం ఒకటి కాదు వేరు వేరు విధానమైన చివరికి ఒక ఒక్కొక్క చెందినవి ఇవన్నీ ఎదుటి వ్యక్తిని హింసించడం ఎలా హింసించాలనే దానికి ఉంటుందన్నమాట అయితే మనకి ఇప్పుడు ద్వాదశ రాశుల్లో ఒకటి కర్కాటక రాశి ఈ కర్కాటక రాశి వారికి కూడా ఇప్నాలజం బ్లాక్ మ్యాజిక్ వసీకరణం మందు పెట్టడం చేతబడి కాలాజాదు బాగలముఖి విద్యలు యక్షిణీ విద్యలు ఎవరైనా చేయించబడి ఉంటే అక్షదిబ్బందనలు ఎవరైనా చేయించబడి ఉంటే స్పిరిట్ పేర్స్ స్పిరిట్స్ ఇలా చాలా ఉంటాయి ఇంకా ఎవరైనా చేయించి పడి ఉంటే మీరు ఇబ్బంది పడుతున్నారంటే మీ సిమ్టమ్స్ ఏంటంటే హెయిర్ ఫాల్ అవటం నాకు ఫాలో అవుతుంది మాత్రం నాకు జీన్స్ ప్రకారంగా ఎవరికైనా సరే కర్కాటక రాశి వారికి మాత్రం చెప్తా ఉన్నా నాది కూడా ఫాలో అయింది కదా అని నాకు ఏది జరగలేదు నాది జీన్స్ ప్రకారంగా మాత్రమే హెయిర్ ఫాల్ ఉంది గుర్తుపెట్టుకోండి అయితే కర్కాటక రాశి వారికి హెయిర్ ఫాల్ అవటం ఆందోళన చికాకు కళ్ళు మంటలు కళ్ళు చిన్నగా అయిపోవటం గుడ్లగొ కళ్ళు లాగా అయిపోవటం బుగ్గ లావెక్కడం చెవుడి వినపడకపోవటం ఇంద్రియలోపం అంటారు అంటే మనలో ఉన్నటువంటి గ్రంథులు పని హార్మోన్ ఇన్బ్యాలెన్స్ పడిపోవటం చేతులు తిమ్మిరులెక్కడం ఒక దగ్గర పెయిన్ ఇంకో దగ్గర రావడం ఇంకో దగ్గర పెయిన్ ఇంకో దగ్గర రావడం స్టమక్ లావుగా రావటం ఏం తినలేకపోవటం తినదరకపోవటం ఎక్కువ టైమ్స్ తినలేకపోవటం డబ్బులు రావు చికాకు ఏ పని చేసినా ముందుకు వెళ్ళదు అందరూ గొడవలు పడుతూ ఉంటారు మీరు మంచిగా వెళ్తారు మీకుతో గొడవలు పడుతూ ఉంటారు అందరూ మిమ్మల్ని దూరం పెట్టేస్తారు పెళ్ళిళ్ళు లేట్ అవుతాయి ఇలాంటి సిమ్టమ్స్ ఉన్నాయి మీకంటే ఖచ్చితంగా మీకేదో జరుగుతుందని అర్థం మీ పాత గర్ల్ ఫ్రెండా పాత బాయ్ ఫ్రెండా ఎవరైనా సరే మీరు చేయించవచ్చు చెప్పలేము ఎవరిని నమ్మేటువంటి పరిస్థితుల్లో లేవు మనం ఇంట్లో వాళ్ళు కావచ్చు బయట వాళ్ళు కావచ్చు ఫ్రెండ్స్ రిలేషన్స్ వెల్వేర్సెస్ ఎవరైనా సరే మనకు చేయించరు అనేది ఏం లేదండి మీరు నమ్మకపోతారు ఎందుకంటే మీరు మంచివాళ్ళు కాబట్టి మీరు నమ్మకపోవచ్చు మూఢనమ్మకాలను తీసేస్తారు కానీ నమ్మేవాళ్ళు చేపిస్తారు నమ్మేవాళ్ళు చేయించడం ద్వారా మీకు ఏదైనా చెడు జరిగి ఉండొచ్చు ఇలాంటి సింటమ్స్ ఏమైనా ఉంటే ఖచ్చితంగా మీకు పెళ్ళిళ్ళు అవ్వడం లేట్ అవుతున్నా పెళ్ళై అయ్యి భార్య ఒక దగ్గర లేకపోయినా ఇవన్నీ కూడా మీ టైం అనుకుంటారు టైం బాగుంది టైం ఎప్పుడు బాగుంటుంది దేవుడు మనిషిని జన్మించేదాన్నిప్పుడే మన టైం రాస్తాడు ఎలా అయినా జీవించడా బాగు జీవించు అని కానీ మనుషులు మా జీవనాన్ని అడ్డం పడతారు అడ్డం పడేది మనుషులు దేవుడు చూస్తూ ఉంటాడు ఏం జరుగుతుందో చూద్దామని అంతేగాని దేవుడు ఏం చేయడు అందుకని మనం మనమే కాపాడుకోవాలి మనం మనమే చేసుకోవాలి కాబట్టి చెప్తా ఉన్నా ఇలాంటి సిమ్టమ్స్ కనుక మీకు ఉన్నాయా మీరు ఎక్కడైనా సమీపంలో గురువుగారు ఉంటే వెళ్ళండి వెళ్ళి చూపించుకోండి మీకు కొంతమేర ఉపశమనం అయితే లభిస్తుంది మరొకటి ఏంటంటే ఎక్కడైనా ఆలయంలో మీరు దుర్గాదేవి వెళ్ళండి ఆలయంకెళ్ళండి లలితమ్మవారి ఆలయంకెళ్ళండి పార్వతదేవి కుంకుమ కుంకుమచ్చింది చేయించండి ఆ కుంకుమ ప్రతిరోజు మీరు ధరించుకోండి అలానే మనకి బయట మార్కెట్లో కాటుక అని దొరుకుతుంది ఈ కాటుక అనేది తీసుకొచ్చుకొని మీరు మీకు నచ్చినటువంటి అమ్మవారి లేదా అయ్యవారి సోమవారి దగ్గర పెట్టిచ్చేసి ఆ కాటుకను మీ ప్రతిరోజు అరికాలకి పెట్టుకోండి తల మీద నడి నడి నెత్తిన కూడా ఒక డ్రాప్ కొంచెం పెట్టేసుకోండి అలా కార్టుకు పెట్టుకోవడం వల్ల వలన మీకు కొంతమేర ఉపశమనం అయితే కనిపిస్తుంది ప్రతిరోజు కూడా మీరు గుగ్గిలం పొగ సాంబ్రాణి పొగ వేసుకోవాలి అది ఆవు పిడక మీద వేసుకుంటే శ్రేష్టత గుగ్గిలం సాంబ్రాన్ని కలుపుకొని వేసుకుంటే ఇంకా మరి మంచిది ఆర్థిక ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా వీటి ద్వారా ఏమైనా ఇబ్బంది పడుతున్నారా అయితే మీరు బిర్యానీ ఆకు కూడా ఆ గుగ్గిలం సాంబ్రాన్ని పొగలో వేయండి కొంచెం బిర్యానీ ఆకు కొంచెం చిన్న చిన్న పీసెస్ చేసి వేయండి చెక్క దాల్చిన చెక్క పౌడర్ కూడా దానిలో వేయండి దాని ద్వారా మీకు ఆందోళన తగ్గుతుంది ఆవేశం తగ్గుతుంది ఆలోచించే విధానం పెరుగుతుంది ఇప్పటించే బ్లాక్ మ్యాజిక్ లాంటివి కూడా మీకు తగ్గుమొహం పట్టేలాగా ఉంటాయి కాబట్టి ఈ చిన్న చిన్న సిమ్టమ్స్ ఉంటే కనుక ఖచ్చితంగా అందరూ కూడా ఈ బ్లాక్ మ్యాజిక్ నుంచి దూరం అవ్వండి ఎవరైనా చేయించబడి వాళ్ళు ఉంటే వారందరూ కూడా ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే కొంతమేర ఉపశమనం దొరుకుతుంది మీకు ఇంకా అవకాశాలు ఉంటే నాలాంటి వారికి కానీ నాకు కానీ కాల్ చేస్తే తగ్గట్టుగా పరిహారం అనేది ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఆ మేర ప్రయత్నం చేసి కొంతమేర అదృష్టవంతులైతే అవ్వచ్చు